విద్యార్థులు, యువత మత్తు పదార్థాలకు బానిసలై తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని ఎలివిన్పేట సీఐ సత్యనారాయణ సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. మత్తు పదార్థాల వలన కలిగే దుష్ప్రభావాలను వివరించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఎలివిన్పేట సెంటర్లో సిఐ సత్యనారాయణ, ఎస్ఐ శివప్రసాద్ ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులతో మత్తు పదార్థాలపై అవగాహన కల్పించారు. యువత మత్తు పదార్థాలు వినియోగించడం వల్ల అనర్థాలు, దుష్ప్రభావాల గురించి యువతకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. గంజాయి, గుట్కా, మద్యం వంటి మత్తు కలిగించే వాటికి దూరంగా ఉండాలన్నారు. మత్తులో జీవితం నాశనం చేసుకోవద్దని సూచించారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు మా జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రజలకి, స్టూడెంట్స్కి, యువతకి అందరికి కూడా అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎల్లుంపేట సర్కిల్ హెడ్ క్వార్టర్లో మా circle SIs Gummalakshmipuram, Kurupam, Neelakantapuram police స్టేషన్లో పనిచేస్తున్న మా ఎస్ఐస్ మరియు సిబ్బందితో కలిపి ఇక్కడ ఉన్న కాలేజెస్, ఇంటర్మీడియట్ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్లో యొక్క స్టూడెంట్స్తోని ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు మన భారతదేశం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా యువత పాత్ర అనేది చాలా కీలకము. అలాంటి యువత ఈరోజు ఈ మత్తు పదార్థాలకి బానిసై యువత ఈ మత్తులో చిత్తైపోతున్నారు. వాళ్ళని బాగుపడాలనే ఉద్దేశంతో, బాగు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని ఒక సక్రమైన మార్గంలో ప్రయాణించే విధంగా తోడ్పాటు అందించే విషయంలో మీ అందరం సహకరించాలని, దానికి <clears throat> అనుగుణంగా ఈరోజు ఈ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఈ డ్రగ్స్ పైన దాని యొక్క దుష్ఫలితాలు, డ్రగ్స్ వినియోగిస్తే ఏమవుతుంది, దానివల్ల దుష్ఫలితాలు ఏ విధంగా వస్తుంది అనేది ప్రతి ఒక్క స్టూడెంట్కి, యువతకి, ప్రజలకి అవగాహన కల్పించే భాగంగా ఈరోజు కార్యక్రమాలు చేపడుతున్నాం.